Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఒక తల్లికి తన బిడ్డ అవసరం గురించి తెలియకుండా ఎలా ఉంటుంది? అది ఎప్పటికీ సాధ్యం కాదు. నేను నీ తల్లిని మరియు తండ్రిని అని నీకు తెలుసు కదా. నా బిడ్డ చింతిస్తూ ఉంటే నేను ఊరుకుంటానా చెప్పు? నేను ఎప్పుడు కూడా నా భక్తులను, నా బిడ్డలను ప్రేమిస్తూ ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని అనుకోకుండా అన్నీ నాకు తెలుసు అని ప్రశాంతంగా ఉండు. నా బాబా చూసుకుంటాడు, నాకు ఎలాంటి దిగులు లేదని నిశ్చింతగా ఉండు. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరిపించి నిన్ను సంతోషంగా ఉంచటం నా బాధ్యత తల్లి. కాబట్టి దేనికి చింతించవద్దు బిడ్డ. ఒక 3 విషయాలు చెప్తాను, గుర్తుంచుకో. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని నువ్వు అదుపులో ఉంచుకోగలిగితే తప్పకుండా నువ్వు గెలుస్తావు. అంతేకాకుండా నీ జీవితం సంతోషంగా కూడా ఉంటుంది. గురువు, తల్లిదండ్రులు, దైవం ఈ ముగ్గురిని ఎప్పుడూ గౌరవించు. ఆ ముగ్గురి ఆశీర్వాదం ఉంటే నీకు ఎలాంటి ఆపద అనేది తలపెడదు. పవిత్రత, నిజాయితీ, కఠోర శ్రమ ఈ మూడింటిని అలవర్చుకున్నావే అనుకో, నీకు గెలుపు నిశ్చయం. సోమరితనం, అబద్ధం, అలాగే ఇతరులపై నిందలు వేయటం ఈ మూడింటిని విడిచిపెట్టావనుకో, నీ పనిలో నువ్వు విజయవంతంగా ముందుకు వెళ్తావు. ధైర్యం, కీర్తి, ప్రశాంతత ఈ మూడిటి కోసం పాటుపడ్డావనుకో, నువ్వు మంచి కీర్తి ప్రతిష్టలతో పాటు సకల సౌఖ్యాలు అనుభవించేలా ఎదుగుతావు. అలాగే వాగ్దానం, స్నేహం, వాత్సల్యం ఈ మూడింటిని నిలబెట్టుకోవాలని చూసావనుకో, నీకు మంచి బంధుత్వం దొరుకుతుంది. మాట, నడవడిక, పని ఈ మూడింటిని నిరంతరం నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు సాధించగలుగుతావు. అలాగే సత్ప్రవర్తన, దానగుణం, సేవ ఈ మూడింటిని నువ్వు పెంచుకుంటే నువ్వు కష్టకాలంలో నీకు దానం చేసేవాళ్ళు, నీకు సాయం చేసేవాళ్ళు ఉంటారు. ఈర్ష్య, అహంకారం, ద్వేషం ఈ మూడింటిని లేకుండా చూసుకో. ఈ మూడిట్లో ఏ ఒక్కటి ఉన్నా నీ పతనం అనేది నువ్వే చూస్తావు. కాబట్టి ఈర్ష్య, అహంకారం, ద్వేషం అనే వాటికి ఎప్పుడు కూడా దూరంగా ఉండు బిడ్డ. అన్నిటికంటే ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? నువ్వు ఎవరి దగ్గరైతే సాయం పొందుతావో వారిని ఎప్పటికీ మరువద్దు. నీకు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి సాయం చెయ్యి. అదే ఈ యొక్క భగవంతుడి అనుగ్రహం నీకు దొరుకుతుంది. నువ్వు జీవితంలో మంచిగా ఉండాలి అంటే ఈ యొక్క పంచభూతాలు, ప్రకృతి నీకు సహకరించాలి అంటే నువ్వు ఎప్పుడు కూడా సాయం చేసిన వాళ్ళని మరవకూడదు. నువ్వు ఒక సాయం అనేది చేశావంటే నీకు నువ్వు ఆపదలో ఉన్న సమయంలో తప్పకుండా సాయం అనేది దొరుకుతుంది. దీనికి ఒక చిన్న కథ చెప్పనా తల్లి? ఆ కథ ఏంటి అంటే, ఒక అడవిలో ఒక చెట్టు కింద ఒక చీమ ఉంటుంది. ఆ చీమ తను ఆ దొరికిన ఆహారం ఆ చెట్టు కింద పుట్టలో పెట్టి అది ఆహారం అనేది తింటూ ఉంటుంది. ఒకరోజు అనుకోకుండా పక్కనే ఉన్న నీటిలో పడిపోతుంది చీమ. అయ్యో ప్రాణం పోతుందే అని తకతకలాడిపోతుంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని అలాగే మునిగిపోతూ ఉన్న చీమను ఆ చెట్టు పైన ఉన్న ఒక పావురం గమనించింది. పావురం అయ్యో ఈ చీమను ఎలాగైనా కాపాడాలి అని ఆ చెట్టుపై ఉన్న ఒక ఆకుని తుంపి చీమ యొక్క దగ్గరలో పడవేసింది. చీమ మెల్లిగా ఆ ఆకుపై ఎక్కి ఒడ్డుకు చేరుకుని ప్రాణాలు బయటకు పడింది. తనను కాపాడిన ఆ పావురానికి ఏదో ఒక సహాయం చేయాలని ఎదురు చూస్తూ ఉంది. అలాంటి సమయమే వచ్చేసింది. ఒకరోజు పక్కనే ఉన్న గడ్డిలో ఆహారం కోసం వెతుక్కుంటూ ఉన్న చీమకి దూరంగా పావురం ఒక కొమ్మ మీద నిలబడటం గమనించింది. దానికి ఎదురుగా ఉన్న ఒక వేటగాడు తుపాకీ గురిపెట్టి ఉండటం చీమ గమనించింది. అంటే ఇప్పుడు పావురాన్ని కాల్చి చంపేస్తాడు అని భయపడింది చీమ. ఎలాగైనా సరే పావురాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో మెల్లిగా వెళ్ళి ఆ యొక్క వేటగాడి కాలుని పుటుక్కును కరిచేస్తుంది. అంతే, చీమ అలా కొరికిందో లేదో అబ్బా అని తన చేతిలో ఉన్న తుపాకీని కింద పడేస్తాడు. ఆ శబ్దం విని పావురం తుర్రుమని ఎగిరిపోతుంది. అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది చీమ. చీమకి సాయం చేసింది కాబట్టే పావురం కష్టంలో ఉన్న సమయంలో ఒక చీమ దాన్ని కాపాడగలిగింది. కాబట్టి మనం చేసిన సాయం, మనం చేసిన ధర్మం ఎప్పుడూ కూడా పుణ్యం రూపంలో మనకు మూట కట్టి పెట్టే ఉంటాడు దేవుడు. కాబట్టి వీలైనంత వరకు సాయం చేస్తూ ఉండు బిడ్డ. అలాగే నువ్వు కోరికలు తీరలేదు అనుకున్నా, నువ్వు అనుకున్నది జరగాలన్నా ఒక్క విషయం, నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము వద్దు. తెలివైన వారు దేహంతో ఉన్నప్పుడు బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తుంటారు. అలా లేకపోతే చావు పుట్టుకలు ఆగవు కదా. నీకు నొప్పి మరియు ఇబ్బంది కలిగించే ఎవరికి కూడా నువ్వు కృతజ్ఞతతో ఉండాలి తల్లి. ఎందుకంటే ఈ విధంగా నీ కర్మను వారు తగ్గించేస్తున్నారు, నీ కర్మను శుభ్రపరచటానికి వారు నీకు సాయం చేస్తున్నారు అని గుర్తుంచుకో. మరియు ఇది నీకు మోక్ష మార్గాన్ని కూడా కల్పిస్తుంది. ఎవరైనా నిన్ను బాధ పెడుతున్నారంటే వాళ్ళకి వెంటనే ధన్యవాదాలు చెప్పు. వారు నీ యొక్క కర్మను తీసివేస్తున్నారు అని అర్థం. నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడవద్దు బిడ్డ. నీకు భవిష్యత్తులో ఏం మంచి జరుగుతుందో ఈ సాయికి తెలుసు కదా. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకుండా సరైన సమయానికి సరైనది వస్తుంది అని తప్పకుండా నమ్మకంతో ఉండు. ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు తల్లి.
ఈ సాయినాథుడిని మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గం చూపించే దయాగుణమైన వాడే ఈ సాయి. నిన్ను ఎలా వదులుతాను? తల్లిదండ్రుల మనసులు బాధించవద్దు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటే నీ ఎదుగుదలకు దోహదపడతాయి. బిడ్డ, సర్వసముద్రుడైన ఈ saibaba ని ఆశ్రయించిన నీకు ఎలాంటి బాధ ఉండదు. ఈ మహాత్ముడితో నీ మనసులోని బాధంతా చెప్పుకో. నిన్ను రక్షించమని హృదయపూర్వకంగా ప్రార్థన చెయ్యి. తప్పకుండా నేను రక్షిస్తాను. నన్ను ఆరాధించే, నన్ను పూజించే, నన్నే నమ్ముకున్న వాళ్ళ ఎప్పుడూ నేను చేయి వదలను. తప్పకుండా నా భక్తులను నేను రక్షించుకుంటానమ్మా. మరొక విషయం, ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యం అయినా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న నిజాన్ని మాత్రం నువ్వు నమ్ము. నిజం మాత్రమే నిలబడుతున్నది అని నువ్వు గట్టిగా నమ్ము తల్లి. నువ్వు ఏది తలుచుకుంటే నీ జీవితం అలాగే ఉంటుంది. నువ్వు మంచి తలిస్తే మంచి, చెడు తలిస్తే చెడు. కాబట్టి మంచినే తలువు, భగవంతుడు కూడా నీకు మంచినే ప్రసాదిస్తాడు. భగవంతుడు నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొట్టమొదటిగా నీలో ప్రహ్లాదుడంత విశ్వాసం ఉండాలి. ప్రహ్లాదుడిలా నువ్వు భక్తుని అయి ఉండాలి. అంటే భగవంతుని మీద పూర్తి నమ్మకం ఉంచాలి అని అర్థం. డబ్బులు ఉన్నవారి వెనక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనక దేవుడు తోడుగా ఉంటారు. నీ యొక్క కల్మషం లేని మంచి గుణానికి ఈ sai ఎప్పుడూ నీకు తోడు ఉంటాను. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది కదా. కాబట్టి పైకి కనిపించే అలంకారం కన్నా గుణం అనేది మంచిగా పెంచుకో. నీకు ఏదైతే రాసిపెట్టిందో ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నిన్ను వదలదు, అది నీకు వచ్చే తీరుతుంది. కాబట్టి ఇక నీ కోరికలన్నీ తీరవు అనే ఒక మాట నువ్వు మర్చిపో. తప్పకుండా నా sai తీరుస్తాడు అని నమ్మకంతో ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.